అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు ఒక మంచి అద్భుతమైన ఈవినింగ్ టీ టైం స్నాక్ చేయబోతున్నాను. మీరు తప్పకుండా ఈ రెసిపీని చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది బ్రెడ్ పకోడీ. దీంట్లో బంగాళదుంపల ఫిల్లింగ్ పెట్టి మనం చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ముందు బంగాళదుంప మసాలా చేసుకోవడానికి ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె, సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, తరిగిన చిన్న అల్లం ముక్క వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మంటను లోలో పెట్టుకుని పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు పెద్ద ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని స్కిన్ తీసేసి వేసుకోవాలి. బంగాళదుంపలు వేసిన తర్వాత ఉల్లిపాయ మసాలాతో పాటు బాగా మెదుపుకోవాలి. మీకు కనుక ఇలా వద్దనుకుంటే బంగాళదుంపల్ని విడిగా మెదుపుకొని కూడా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను ఒకటిన్నర టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేస్తున్నాను. ఇది ఆప్షనల్. ఫైనల్గా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పకోడీకి కావాల్సిన శాండ్విచెస్ని రెడీ చేసుకోవాలి. దీనికోసం రెండు పెద్ద బ్రెడ్ ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మసాలా మిశ్రమం తీసుకుని బ్రెడ్ పైన సమంగా అన్ని వైపులా పరుచుకోవాలి. మసాలా మిశ్రమం వేసుకున్న తర్వాత పైన ఇంకొక బ్రెడ్ ముక్క పెట్టుకుని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. శాండ్విచ్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. మిగతా శాండ్విచెస్ని కూడా ఇదే విధంగా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి రెండు వందల యాభై ఎంఎల్ కప్ అంతా శనగపిండి తీసుకోవాలి. దీంతో అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ వాము వేసి కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ పిండిని కలుపుకోవాలి. విస్క్ యూజ్ చేస్తే ఉండలు లేకుండా పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి, లేకపోతే పిండి బాగా పలసగా అయిపోతుంది. సో మీరు చూస్తే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా వేస్తున్నాను. మీ దగ్గర కనుక బేకింగ్ పౌడర్ ఉంటే మీరు అది కూడా వేసుకోవచ్చు. మన పిండి మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం శాండ్విచెస్ని కోట్ చేసుకోవాలి. నెమ్మదిగా శాండ్విచెస్ని పిండి మిశ్రమంలో ముంచుకోవాలి. శాండ్విచెస్ అన్ని వైపులా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. నెమ్మదిగా బయటికి తీసి ఒక సెకండ్ అలాగే ఆగితే ఎక్స్ట్రా పిండి అంతా కారిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేస్తానికి వెడల్పాటి కడాయి తీసుకొని సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత నెమ్మదిగా పిండి మిశ్రమంలో కోట్ చేసుకున్న శాండ్విచెస్ని వేసుకోవాలి. మీరు చూస్తే ఇది వెంటనే పైకి వచ్చింది. కొద్దిగా నూనెని శాండ్విచెస్ పైన కూడా వేసుకోవాలి.
శాండ్విచ్ ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకోవాలి. శాండ్విచ్ రెండు వైపులా కాలిన తర్వాత నూనెలో నుంచి బయటికి తీసేయచ్చు. చాలా టేస్టీ అయిన బ్రెడ్ పకోడీలు రెడీగా ఉన్నాయి. వావ్, మధ్యలో బంగాళదుంప మిశ్రమం చూడండి ఎంత బాగుందో. ఇది మాత్రం ఒక మంచి ఈవినింగ్ స్నాక్ అని చెప్పచ్చు. మీరు వీటిని ఏమైనా పార్టీస్కి కానీ గెట్ టుగెదర్స్ కానీ చేసుకోవచ్చు. నేను ముందుగా చేసిన bread recipe వీడియో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ బ్రెడ్ పకోడీ రెసిపీని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.